Hello hi friends, it's me Roja one four three YouTube channel. Subscribe చేసుకోండి. నేను మాట్లాడుతున్నాను. మేము ఈరోజు డార్జిలింగ్ టూర్ వెళ్తున్నామండి. డార్జిలింగ్కి, అలాగే డార్జిలింగ్ నుంచి కామాఖ్య టెంపుల్, గౌహతిలోని కామాఖ్య టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఒక ten to twelve days tour అయితే ప్లాన్ చేసాము. రేపు ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి మా ట్రైను. వెళ్ళేటప్పుడు అయితే ట్రైన్ వెళ్తున్నాము, ఎందుకంటే అన్నీ చూసుకుంటూ వెళ్ళాలనేసి ట్రైన్ అయితే టికెట్ బుక్ చేసుకున్నాము, First Class AC. So దానికి కావాల్సిన ప్రిపరేషన్ అయితే చేసుకుంటున్నాను నేను.
హాయ్ ఫ్రెండ్స్, నేను మాట్లాడుతున్న మీ ప్రియాని. ఈరోజు నేను ఇంత నైట్కి ఎందుకు కటింగ్ చేస్తున్నా అంటే, మొన్న గోవా పోయినట్టు ఈరోజు కూడా మాకు టూర్ ప్లాన్ అయింది.
టూర్ ప్లాన్ అయింది.
అయితే ఇక్కడ కాదు, మా ఇంటికి. అయితే ఇప్పుడు నేను ఏం చేస్తున్నా అంటే చికెన్ కర్రీ బగారా అన్నం చేద్దాం అనుకున్నా, కానీ జీరా లేదు. అయితే వెజిటేబుల్ రైస్ చేద్దాం అనుకుంటున్నా. అందుకే కటింగ్ గిటింగ్ అవుతుంది. ఇప్పుడు ఆనియన్, టమాటా, పచ్చిమిర్చి అవి కటింగ్ అయిపోయింది. కొత్తిమీర కూడా కటింగ్ అయిపోయింది. కటింగ్ అయిపోయింది. ఇంకా అవి వెజిటేబుల్స్ కట్ చేసుకుంటా. కటింగ్ చేసిన తర్వాత ట్రైన్ ఎప్పుడు అంటే వన్ ఫోర్కి టెన్, కానీ మేము ఇక్కడ నుంచి వన్కి వెళ్ళిపోతాం కదా, అందుకే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా పని చేయాలి. చేయి కూడా ఇప్పుడు ఒకటి కాదు, చికెన్ కర్రీ ఉండాలి, చపాతీలు చేసుకోవాలి, తర్వాత అన్నం కూడా చేసుకోవాలి.
చపాతీలు నేను చేస్తున్నా కదా అక్క,
నువ్వు చేసినావంటే నువ్వు పిసికి పెట్టినావు, దానికి మొత్తం చేసాను నేనే. నువ్వేడ ఉంటావో, నువ్వు కనిపిస్తావో కనిపించవో అది కూడా చూస్తా కదా, ఎట్లా చేస్తావో అది కూడా చూస్తా కదా.
చూసారా? సో ఫ్రెండ్స్, నేనైతే చపాతీలు చేస్తున్నానని చెప్పాను.
చపాతీలు అంటే ఏం చేయట్లేదండి, నేను పిసికి పెట్టింది నాకు చే
చికెను నేను చేసే చికెన్ మా అక్కకి నచ్చదు. నేను చేసే చికెను మేము రాయలసీమ వాళ్ళం కదా, రాయలసీమ స్టైల్లో చేస్తే ఆమెకు నచ్చదు.
నేనే చేయాలి.
ఆమె అయితే సీనియర్ కదా, ఎంతైనా ఎక్స్పీరియన్స్ ఎక్కువ కదా, బాగా చేస్తుంది ఆమె చికెను. సో ఆమెతోనే చేపిస్తున్నా, మనకెందుకు పని, తప్పించుకొని సైడ్ అయిపోతున్నా మెల్లగా.
ఇప్పుడు నాది లగేజ్ ప్యాకింగ్ అయిపోయింది కాబట్టి నేను బతికిపోయాను. అదే నేను ప్యాకింగ్ వంట చేసుకొని ప్యాకింగ్ చేస్తే నాది బాసిపోయాయి.
అయ్యో నేను లేనా అక్క, చెయ్యనా?
అమ్మో, ఉన్నావా నువ్వు?
అస్సలు నా సపోర్ట్ తీసుకోదండి. ఎంత బతిమలాడుకున్నా నేను సపోర్ట్ చేస్తాంటే అసలు నాకు నీ సపోర్ట్ వద్దు అంటది. ఆమె కృషి, ఆమె పట్టుదల ఆమెదే ఆమె.
అమ్మో, ఉండాలి కదా నేను, లేకపోతే మనం తిండి సరిగ్గా లేకపోతే మనం అన్నీ అప్సెట్ అయిపోతాం.
అవునక్క, ఇవే బట్టలతో వస్తావు ఇప్పుడు జర్నీకి?
ఎందుకంటే జర్నీ కదా. అమ్మో, స్నానం చేయాలి నేను. నా బట్ట ఆడ పెట్టుకున్నా బ్యాగ్.
చూసారా, మేము కలకత్తాకి వెళ్తున్నాము. అటు నుంచి చాలా ప్లాన్లు ఉన్నాయి మాకు, ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మీరే చూస్తారు కదా.
అది కూడా చెప్తాము, అది కూడా చెప్తాము.
ప్రజెంట్ అయితే మా అక్క వాళ్ళ ఊరికి వెళ్తున్నాము, మా అక్క వాళ్ళ ఇంటికి.
మా ఇంటికి
కలకత్తా వెళ్ళది, వాళ్ళ ఊరికి పోతున్నా. ఆల్రెడీ రెండు సార్లు పోయినా, మూడోసారి పోతున్నా నేను మళ్ళా. చూసినారా, అక్కడ చలి ఎక్కువ ఉంటుంది అనేసి పెద్ద పెద్ద బొంతలు, షటర్లు అన్నీ కప్పుకోవడానికి.
మూడు కొనుక్కున్నాము.
దీంతో ఏంది పోవుడు చలికి, మొగుడుతోనో హస్బెండ్తోనో పోతే చలికాలం టూర్లు బాగుంటుంది.
ఇక్కడ కొంచెం అవునమ్మా,
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ పోతే ఏం బాగుంటుంది? స్వెటర్ని హగ్ చేసుకోవాలా?
పిలుచుకోవే ఎవరికైనా.
మొగుడుతోనో బాయ్ ఫ్రెండ్తో వెళ్తే బాగుంటుంది. ఏం చేద్దాం, మా తలరాతలో మా ఇద్దరు తలరాతలో ఎవరు లేరు మొగుళ్ళు, ఏ మొగుడు లేడు, ఏ బాయ్ ఫ్రెండ్ లేడు మా ఇద్దరు తలరాతలో.
సో సో గైస్, నా మొగుడు లేరు, సింగిల్ పర్సన్, సింగిల్ పర్సన్కి.
సింగిల్ లేడీస్ మేము, ఒంటరి మహిళలము.
ఇగో ఇంకా ఇవి ఉన్నాయి, ఇంకా కట్ ఇంకా కట్ చేయాలి, ఇంత పని ఉన్నాయి ఇంకా చూడు.
ఈ వలుస్తాను నేను కూడా, కాస్త సపోర్ట్ తీసుకో.
ఇగో ఈ క్యారెట్ ఇవి మాట అది కదా,
ఏంటో ఇంత చెల్లెల మీద ఇంత పేరు, నాకైతే పనే చెయ్యనీదు, నువ్వు కూసోపు బెడ్ మీద వీడియో పట్టుకొని అంటది.
ఇగో ఇవి కూడా కొన్ని కట్ చేయాలి నేను.
నేనన్నా అక్క కష్టపడుతుంటే చూడలేను కదా, అప్పుడప్పుడు ఎంకరేజ్మెంట్ చేయాలి కదా.
అమ్మా నువ్వు ఎంకరేజ్మెంట్ చేయడం మాత్రం ఇదే ఫస్ట్.
గోవా వెళ్ళాము లాస్ట్ టైం, మేము గోవా వెళ్ళాము, ఫుడ్ వీడియో చేశాను కదా, గోవా ఫుడ్ మేకింగ్ అంతా మా అక్కే కష్టపడింది పాపం. ఫుడ్ చపాతీలు కూడా తనే చేసింది. రుద్దిన చపాతీని మడతేస్తుంది, రుద్దుతుంది, మడతేస్తుంది, రుద్దుతుంది, మడతేస్తుంది, రుద్దుతుంది. పదిసార్లు చపాతీని మడతేస్తుంది, రుద్దుతుంది. నా వల్ల కాదు. మా రాయలసీమలో ఎట్లా ఒకసారి రుద్దామా కాల్చి పడేస్తాం అంతే. పదిసార్లు మడతలు వేసి రుద్దడం మాకు అలవాట్లేదమ్మా.
మా సైడ్ కాదు, మా సైడ్ కాదండి, మా సైడ్ అయితే
డిఫరెంట్గా చేస్తుంది. చేసేటప్పుడు ఎందుకు వద్దనాలి? ఓకే చేయిస్తా, ఇందులో అయినా అక్క
అట్లా వద్దు. ఒక బాల్ తీసుకురా పో. స్టాప్ చేయమని.
చూడు. నేను చెప్పే అక్క పచ్చి బఠానీలు మామూలుగా బఠానీలు ఒలిచి అమ్ముతారు కదా, అవి తెచ్చేవి రెడీమేడ్ సరిపోతాయి అంటే, లేదు నాకు అన్ని న్యాచురలే కావాలి, నాకు అన్ని న్యాచురలే కావాలంటుంది. ఈ బఠానీలు తెచ్చి నా ముందేసింది, ఒలుచు కూర్చోనని.
అది అసలు బాగాలేదు.
ఇగో ఒలుస్తున్నా వెజిటేబుల్ కర్రీకి,
కర్రీ కాదు అవి, రైస్.
వెజిటేబుల్ రైస్కి, సారీ బై మిస్టేక్.
మళ్ళీ చదువుకున్నారంటారు, మళ్ళీ చ చదువుకున్నారంట, ఇంటర్లో డిగ్రీలో చేశానంట.
ఇంకేంటక్క మీ ఊరికి వెళ్తున్నావు?
నేనైతే థమ్ బ్యాచ్.
చదువుకున్నాడు కన్నా సాకలోడే గొప్ప అని సామెత లేదా? అందుకే నేను చదివినా సరే, నీ ఆమె చదవకపోయినా సరే జిల్లాలు నేలుతుందమ్మ.
మాడి ఎక్స్ప్రెషన్ అనాలి.
కలకత్తా తీసుకెళ్తుంది కదా, ఏమేం చేస్తుంది అక్కడ, ఏమేం చూపిస్తుందో, ఏడికేడికి తిప్పుతుందో అన్నీ నేను సీక్రెట్గా వీడియో తీస్తా చూడు.
చూడు, చూ చూపించండి ఫ్రెండ్స్, మేము కూడా చూపిస్తాం.
అమ్మో ఒక ఆంధ్ర అమ్మాయిని కలకత్తా తీసుకుపోతుంది, వెస్ట్ బెంగాల్ వాళ్ళ ఊరికి తీసుకెళ్ళి ఏమైనా చేస్తే అమ్మేస్తే నన్ను.
నీకేమైనా పేరు చేస్తామా ఏంది మాకు? అమ్మా ఇంతకుముందు పోయినావు కదా బొమ్మ.
అప్పుడంటే
ఏంటి
ఏం లేదు.
ఏం లేదా అన్ని.
వాళ్ళ ఊర్లో అబ్బాయిలు చాలా అందగాళ్ళు ఉంటారు తెలుసా. ఇదైతే ఎడిటింగ్లో తీసి పడేస్తాయి వాడు, ఎందుకంటే మా ఆయన చూస్తే నా గుద్ద పగలు దిగుతాడు.
ఇదే కొలుతున్నా ఇప్పుడు తిను. ఒకటి
తింటా ఇవ్వక్క, తిన్నట్టు యాక్టింగ్ చేయి కెమెరా ముందు పెట్టి, నిక్కంలాగా పెట్టుకుని కొరకవే.
నేనేదో కొడుకున్నా, నువ్వు కొడుకు నాకొద్దమ్మా.
నువ్వు కొరకాలి, నీ వీడియోలో నువ్వు కొరకవా?
ఏచి
నాకు కొంచెం ఈ తిననీకి.
తింటావా? తిను, నీకు తిను,
అంతెందుకే అమ్మా, అంత నిక్కమే అని.
తినవే అమ్మా.
ఇది క్యారెట్ దేనికి వాడతారే? హల్వాకి. హల్వా క్యారెట్ రా, హల్వా
హల్వా క్యారెట్, హల్వా క్యారెట్ అది బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి.
నార్మల్ క్యారెట్ లాగా గట్టిగా లేదు, మెత్తగా ఉంది, చాలా సాఫ్ట్గా ఉంది, మెత్తగా ఉంది.
తింటా కూర్చుంటే తిడుతుందమ్మా, కెమెరా ఆపేసినాక బండబూతులు తిడుతుంది. మీకేంది?
ఏం లేదండి, నాకు తీయాలి.
కెమెరా మూత కెమెరా ముందు అమాయకంగా సైలెంట్గా ఉంది, తిను గీను అని. కెమెరా అయిపోని నేను కష్టపడుతుంటే వీడియో పట్టుకొని షో చేస్తున్నావా అంటుంది.
అట్లా కాదు.
నేను ఓన్లీ ఆన్ స్క్రీన్, ఆమె ఆఫ్ స్క్రీన్ అంతే.
మ్మ్. కొత్త
ఓన్లీ ఆన్ స్క్రీన్లోనే పని చేయను, మామూలుగా ఇంట్లో కూడా పని చేసుకుంటా నేను.
ఎప్పుడైనా చూసారా ఫ్రెండ్స్? చూసినట్టు
ఏంది
అని దీపు మాటలు వినకండి.
అమ్మా, పోనీలే కట్ కరు.
ఇంకా చాలా ఉన్నాయి పని ఫ్రెండ్స్.
చెప్పు.
ఇంకా చాలా పని ఉన్నాయి ఫ్రెండ్స్.
కటింగ్ ఎంతసేపు చేస్తే ఎట్లా? ఆల్రెడీ టైం లెవెన్ థర్టీ అయిపోతుంది. వన్ ఓ క్లాక్ బయలుదేరాలి. వన్ అండ్ హాఫ్ అవర్ ఉంది. వన్ అవర్లో ఫుడ్ చేసేసి హాఫ్ అన్ అవర్లో మేము రెడీ అయిపోవాలి స్నానం చేసి.
స్నానం చేయాలి, రెడీ అవ్వాలి.
సో
డాగీ గురించి డాగీ తీసుకెళ్తున్నా ఇంటికి, డాగీని కూడా అది చేసుకోవాలి.
డాగి తీసుకెళ్తుంది. డాగికి బతావు, డాగి కిదర్, డాగి హాయ్ బోలో, ఫ్యాన్స్ హాయ్ బోలో, కోకో హాయ్ బోలో, హాయ్.
ఆ డాగీని తీసుకెళ్ళాలి, దానికోసం పార్సల్ ఆఫీస్ పోవాలి. చాలా పని ఉంది.
ఇప్పుడు మేము వన్ అవర్ ముందే స్టేషన్కి వెళ్ళి అక్కడ డాగీస్ని తీసుకెళ్తున్నాం కదా మనం ట్రైన్లో. వాళ్ళ దగ్గర ఏదో మనం అక్కడ నోటీస్ బోర్డులో టికెట్ తీసుకోవాలంటే పర్మిషన్ పర్మిషన్ తీసుకోవాలంట.
టికెట్లు తీసుకోవాలి, పర్మిషన్ కావాలి.
ఆడ ఆఫీస్కి పోవాలి వన్ అవర్ ముందే. సో టకటక చేసుకొని వెళ్దాం అక్క, వీడియో తీసుకుంటే కూర్చుంటే సార్ టైం లేదు.
సరే సరే సరే, బాయ్ గైస్, మళ్ళీ మాట్లాడతాము.
సో క్యాబ్ అయితే వచ్చేసింది friends. Time already around two o'clock అవుతుంది. మేము మా ఇంటి దగ్గర క్యాబ్ ఎక్కేసాము. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఇగో నేను మా ఫ్రెండ్.
मैं कहाँ लेकर आई मैं आई।
అక్క హాయ్ చెప్పు.
హలో, हाँ ఖానా ఖాకే జానా.
ఎక్కడికి వెళ్తున్నాం అక్క?
మా ఊరికి పోతున్నామండి,
వాళ్ళ ఊరికంటే మీకు పేరు తెలియదు కదా, నేను చెప్తా, కోల్కతాకి.
కోల్కతా.
నాకైతే ఫస్ట్ టైం కాదు, ఆల్రెడీ టూ టైమ్స్ వెళ్ళాను, ఇది థర్డ్ టైం వెళ్తున్నాను. సో కోల్కతా నుంచి తర్వాత ఇంకెక్కడెక్కడ వెళ్తాను అవన్నీ నేనైతే వ్లాగ్ అయితే చేస్తాను. ఓకేనా, బాయ్. కోకో ఇదిగోండి మా కోకోను కూడా తీసుకెళ్తున్నాం మాతో పాటు. ఇదిగోండి మనది Shalimar Secunderabad super fast express. అక్క చెప్పు.
ఏం చెప్పాలి ఇంకా? నీకు ఎలా కనిపిస్తుంది మా ఊరికి పోను?
ఎంతకాలం ఉన్నావు? లాస్ట్ మాది First Class కాబట్టి లాస్ట్ భోగి వచ్చింది, హెచ్ వన్ First Class. ముందర మొత్తం ఏసీ ట్రైనే.
నీకు ఎలా కనిపిస్తుంది మా ఊరికి మళ్ళా పోనికి?
నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది కోల్కతా వెళ్తున్నందుకు.
ఇంకా మీకు అన్ని అప్డేట్స్ ఇస్తూ ఉంటాం మేము.
తప్పకుండా అప్డేట్ ఇస్తాము. తప్పకుండా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియో చూడండి. ఈవిడ నీ నీ ఛానల్ పేరు చెప్పు.
నా lovely Priya.
Lovely Priya, it's me Roja one four three. ఇద్దరికి యూట్యూబ్ ఛానల్ కొత్తగా స్టార్ట్ చేసాము. సో అందరి హెల్పింగ్ కావాలి.
కొంచెం సపోర్ట్ చేయండి చాలా, సరేనా? ఎందుకంటే మీ హెల్ప్ నాకు మాకు చాలా బెనిఫిట్స్ వస్తుంది. ఇంకా ఏమంటారు, మీ హెల్ప్ మాకు.
లైవ్లీహుడ్.
హా, ఎందుకంటే మేము మీరు అనుకుంటారు వీళ్ళు లా బయట పోతూ ఉంటారు, అడుగుతూ ఉంటారు, అవి చేస్తూ ఉంటాం కదా.
ఎస్ ఎస్ ఫ్రెండ్స్, లైవ్లీహుడ్.
కాబట్టి మీరు హెల్ప్ చేస్తే.
మేము యూట్యూబ్ నమ్ముకుని మంచిగా ఉంటాము, మంచి వీడియో చేస్తాము.
ఖచ్చితంగా యూట్యూబ్ సో సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నా. ట్రైన్ వచ్చేసి ట్రైన్ మొత్తం ఏసీ ట్రైనే, only third A C, second A C, first class మూడే మూడు ఉంటాయి. మేమైతే First Class భోగి చేసుకున్నాము రిజర్వేషన్.
పద ఇంకా లోపల వెళ్ళిపోదాం.
స్టేషన్ ఒక లుక్ ఇయ్యవా?
స్టేషన్ లోపు ఇగో చూడండి.
Secunderabad station.
Bye Secunderabad, bye bye Hyderabad. మళ్ళా కలుద్దాము పది రోజుల తర్వాత. ఏపీ
ఇది రండి మన భోగిలోకి అయితే వెళ్ళిపోదాం.
అయితే రండి, త్వరగా రండి.
H one First class A C కదా, చాలా చాలా బాగుంది, కలర్ఫుల్గా ఇవ్వండి. స్టిక్కరింగ్ మొత్తం అయితే అంటించేశారు, చాలా చాలా బాగుంది. వాష్రూమ్ కూడా చూపిస్తాను, ఓకే రండి.
వాష్రూమ్ అంత బాగుండదండి.
ఇదిగోండి వాష్రూమ్స్ కూడా చాలా చాలా బాగున్నాయి, నో ప్రాబ్లం. రండి పోదాం.
Come on,
Come on to my home.
come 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 come.
అమ్మో ఇదిగోండి ఫ్రెండ్స్, First Class కాబట్టి మనం అల్లరి చేయకూడదు. అన్ని క్యాబిన్లు ఉంటాయి ఎక్కడికక్కడ. ఇదిగోండి క్యాబిన్ వైజ్ ఉంటుంది అనమాట, క్యాబిన్ వైజ్ ఉంటుంది అనమాట. మనమైతే వెళ్ళిపోతున్నాము. మన ఇల్లు లేదక్క.
ఇగో మనది ఇల్లు. Come on my home.
wow మా Home.
మా కుక్క పిల్ల ఆల్రెడీ వచ్చేసింది.
మా క్యాబిన్ లేక వచ్చేసాను నేను, అల్లరి చేయకూడదు. ఇది మాకు two two seater cabin, only two మెంబర్స్కే room లాగా ఉంటుంది.
దిగ్ దిగ్ దిగ్.
టూ మెంబర్స్ మా టూ మెంబర్స్కే టూ సీట్స్ విత్ రూమ్ మాకే, మొత్తం రూమ్ అంతా మాదే. ఎందుకంటే మా దగ్గర కుక్ ఉంది, డాగని తీసుకెళ్తున్నాం కాబట్టి. ఇదిగోండి మా క్యాబిను, ఇదిగోండి మా సీట్స్, ఇదిగో ఇది మా క్యాబిను. రూమ్ అంతా మాదే, మనం ఏం చేసుకున్న అడిగేవాడు ఎవరు లేడు. రూమ్ అంతా మాదే, సపరేట్ రూమ్. అగోండి లాక్ వేసేస్తాం, ఇది లాక్ సిస్టమ్ అనమాట.
అట్లా మేము లాక్ వేసేస్తాం.
లాక్ వేసేస్తే రూమ్ అంతా మనకి. Secunderabad to Kolkata Shalimar express.
Hyderabad.
ఓకేనా అక్క? కోకో
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు కోకో. దాన్ని ఎత్తవే, ఫోటో కొడతా, స్టిల్స్ ఇస్తూ.
కుక్కులు కుచ్చు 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 కుచ్చు. మన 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 అలమన అలమన. హాయ్.
ఇది ఫ్రెండ్స్ మేమైతే కోల్కతా వెళ్తున్నాము.
దిగు దిగు దిగు, చాలే. కమ్.
బాయ్, అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను, ఓకేనా? బాయ్ చెప్పక్క.
Bye bye.